హాయ్, హలో, నమస్తే, welcome to Nagasree Diaries. ఈరోజు మనం చిన్నపట్లో ఉన్న మోడల్ చూద్దాం, ఫ్యాన్సీలో ఉన్న మోడల్ చూద్దాం, వెరైటీ చూద్దాం. ఇది వచ్చేసి జామ్దాని టైప్ వస్తుంది, బనారస్ జామ్దాని సెమీ వస్తుంది. శారీ అంతా కూడా జామ్దాని వీవింగ్ వస్తుంది కంప్లీట్. శారీ అంతా కూడా జామ్దాని వీవింగ్, మీనాకరి వీవింగ్ వస్తుంది బాడీ అంతా కూడా. విత్ పళ్ళు వచ్చి ఇది కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా మీకు జామ్దాని వస్తుంది. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి టూ సిక్స్ నైన్ ఫైవ్ ఇది. ఇందులోనే కలర్ ఆప్షన్స్ మోడల్స్ వేరే ఉంటాయి మీకు. ఇందులో కొంచెం ప్యాటర్న్ అయినా యూనిక్గా కావాలనుకుంటే యూనిక్గా కూడా ఇద్దాం. ఇది కూడా సేమ్ దాంట్లో ఆ మోడల్లోనే సేమ్ ప్రైస్ రేంజ్లో వేరే కలర్ ఆప్షన్ మీకు. Yellow with pink colour matching వస్తుంది. బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది మీకు. బాడీ అంతా కూడా స్మాల్ వస్తుంది, మొత్తం కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది దాంట్లోనే ఆల్ ఓవర్ జాల్ కాకుండా బుటీ బేస్, పళ్ళు వచ్చి మీకు జామ్దాని పళ్ళు వస్తుంది. బాడీ అంతా కూడా బుటీ బేస్ వస్తుంది. ఇదంతా కూడా బనారస్ ఫ్యాన్సీలోనే సెమీ, మొత్తం అన్నీ కూడా ప్యూర్ కాదు, సెమీ బేసెస్ వస్తుంది. ఇది దాంట్లో మంచి పింక్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది, కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది ప్యాటర్న్. ఇది దాంట్లో మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి, ఒకటనే కాదు చాలా మోడల్స్ కానీ కైండ్ ఆఫ్ ప్యాటర్న్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా ఇది ఒక్కొక్క చీర ఒక కైండ్ ఆఫ్ వస్తుంది. దీంట్లో ఆల్ ఓవర్ జాల్ వస్తుంది, లేకపోతే ప్లెయిన్ టైప్ బూటీ బేస్ వస్తుంది. ఇది కూడా చూడండి, మంచి వైట్ మ్యాచింగ్ వచ్చింది, పింక్ కలర్ మ్యాచింగ్ చాలా రేరుగా వచ్చింది ప్యాటర్న్. మ్యాచ్ కలర్ మ్యాచింగ్ బాగుంటుంది. ఇది ఒక మ్యాచ్ వస్తుంది.
ఇవి జామ్దానిలో ఉన్న ప్యాటర్న్స్, కలర్ ఆప్షన్స్. ఇంకా చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఒక ప్యాటర్న్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బెనారస్ రా సిల్క్ వస్తుంది. ఇది కూడా ఆల్ ఓవర్ బూటీ స్టైల్. దీని ప్రైస్ వచ్చేసి two seven nine five price మీకు ఇది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు బార్డర్ కూడా ఓపెన్ బార్డర్ వచ్చి బర్డ్స్ బార్డర్ ప్యాటర్న్ వస్తుంది, కంప్లీట్ డిఫరెంట్గా. అంటే మీనా బార్డర్ బేస్ అంటారు కదా, ఆ కైండ్ ఆఫ్ వచ్చి బాడీ అంతా కూడా మీకు జరీ బూటీ స్టైల్ వస్తుంది. మీకు బ్లౌజ్ మ్యాచింగ్ మీకు వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఒకసారి బూటీ వచ్చే బ్లౌజ్, హ్యాండ్కి వచ్చి బార్డర్ వస్తుంది. మీకు దాంట్లోనే కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇవన్నీ మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కాదు, ఇంకా షేడ్స్ చాలా ఉన్నాయి. ఒక్కొక్క చీర ఒక కైండ్ ఆఫ్ బేస్ అనేది. ఇవి వచ్చి చందేరి, సెమీ చందేరిలో బాందిని స్టైల్ బార్డర్ బేస్. మీకు బార్డర్ వచ్చేసి ఇలా కచ్ వర్క్ వస్తుంది డిఫరెంట్గా. మీకు బాడీ అంతా కూడా బాందిని డిజైన్ ప్రింటెడ్ వస్తుంది. పైన బార్డర్ మీకు వచ్చేసి కంచి బార్డర్ బేస్, జరీ బార్డర్ వస్తుంది. దీని పళ్ళు చూద్దాం. పళ్ళు వచ్చి కంప్లీట్ ప్లెయిన్ టైప్ ఇచ్చారు, plain with lines border base type. మీకు బాడీ అంతా కూడా వర్క్ వస్తుంది, మొత్తం ప్రింటెడ్ బేస్. బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ బ్లౌజ్. మీకు ఇందులో ఇవన్నీ కలర్ ఆప్షన్స్ దాంట్లో. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి టూ టూ నైన్ ఫైవ్ ఇది. ఇవన్నీ మీకు ఏంటంటే ఒక్కొక్క చీర ఒక్కొక్క కైండ్ ఆఫ్ బార్డర్స్. ఒక దాంట్లో టూ త్రీ మ్యాచింగ్ వస్తుంది, ఒక దాంట్లో ప్లెయిన్ మ్యాచింగ్ వస్తుంది. ఇది దాంట్లోనే బాందిని స్టైల్ వస్తుంది, చందేరి బాందిని స్టైల్లోనే బార్డర్ వచ్చి మీకు వర్క్ ఇచ్చారు. ఇది బార్డర్ వచ్చి మిడిల్లో వర్క్, గ్యాప్ బార్డర్ బేస్ చేసి దాన్ని మిడిల్లో వర్క్ ఇచ్చారు, థర్డ్ వర్క్ వస్తుంది. మీకు బాడీ అంతా కూడా వీవింగ్ మొత్తం ప్రింటెడ్, కంప్లీట్ బాందిని ప్రింట్ వస్తుంది. మీకు పళ్ళు బేస్ ఏంటంటే ఇలా జరీ పళ్ళు ఇచ్చారు, స్మాల్ ప్యాచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది విత్ గ్యాప్ బార్డర్ బేస్. మీకు ఆ ప్యాటర్న్ కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి టూ సెవెన్ నైన్ ఫైవ్ మీకు. అంటే బాందిని బేస్లోనే మా దగ్గర చాలా వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇది ఒక టూ వెరైటీస్ చూపించారు, ఇంకొక వెరైటీ చూద్దాం. ఇది వచ్చేసి మీకు బాందిని స్టైల్లోనే వీవింగ్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం దాకా చూసింది ప్రింట్ చూసాం కదా, ప్రింట్ వర్క్ చూసాము బేస్ అనేది. ఇప్పుడు వీవి బేస్ మీకు బార్డర్ వచ్చి వీవి బార్డర్ వస్తుంది. ఇది కూడా మెటీరియల్ చందేరి మెటీరియల్. బాడీ అంతా కూడా మీకు ప్రింటెడ్ బాందిని స్టైల్ వస్తుంది. పళ్ళు వచ్చి వీవ్ వస్తుంది అనమాట, మీనాకారి బేస్ వీవ్ అంటారు కదా, జాల్స్ ఆ టైప్ వస్తుంది. మీకు బ్లౌజ్ పళ్ళు బేస్ ఇది షార్ట్ లైన్స్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ మీకు ఏంటంటే ప్లెయిన్ విత్ వీవింగ్ బార్డర్ ఇచ్చారు. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్ చూద్దాం. దీని ప్రైస్ వచ్చేసి టూ సెవెన్ నైన్ ఫైవ్ మీకు. దాంట్లో షేడ్స్ దీనిలో వచ్చి ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మీకు, ఫైవ్ షేడ్స్ ఉన్నాయి. ఈ ప్యాటర్న్ వచ్చి మీకు అందులోనే బనారస్ బేస్, ఇవి బనారస్ వీవింగ్స్, సెమీ బనారస్ వస్తుంది అన్నమాట విత్ టిష్యూ. ఇది శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ జాల్ టైప్ వచ్చేసింది, కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది. ఆల్ ఓవర్ బాడీ షేడ్ ఇది టిష్యూ వచ్చి వస్తుంది. పళ్ళు వచ్చి సెల్ఫ్ పళ్ళు విత్ మీనాకరీ వస్తుంది కంప్లీట్గా. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్. ఇవన్నీ అంటే యూనిక్ క్యాటలాగ్ అన్నమాట. దీంట్లో వచ్చి ఒక సిక్స్ సెవెన్ షేడ్స్ ఉన్నాయి. అవన్నీ మీకు ఏంటంటే సేమ్ డిజైన్ మీకు రిపీట్ కాకుండా చూద్దాం ఉండవు. ఇవన్నీ క్యాటలాగ్ బేస్ అన్నమాట. ఇలా బర్డ్స్ టైపు ఇలా కొంచెం డిఫరెంట్గా వస్తుంది అన్నమాట. ఇవన్నీ సింగిల్ క్యాటలాగ్ బేస్. ఈ క్యాటలాగ్ వచ్చి టెన్ షేడ్స్ ఉంటాయి, టెన్ టెన్ వీవింగ్స్ మొత్తం మీకు మీకు ఇది ఒక బేస్. ఇది పికాక్ స్టైల్. మనం చూసి ఫస్ట్ చూసిందంటే వేరే కలర్ ఆప్షన్ అనమాట. అంటే కొన్ని వాటిలో కలర్ ఆప్షన్స్ ఉంటాయి మేడం, కొన్ని వాటిలో కలర్ ఆప్షన్స్ ఉండవు. అవి బేస్ అనేది కొంచెం డిఫరెంట్గా వచ్చింది. ఇది బాగుంది బర్డ్ స్టైల్ అనేది. బర్డ్స్ బేస్. ఇది ఒకటి ఉంది చందేరి, చందేరి విత్ పశ్మిన మిక్స్ వస్తుంది మీకు. ఇది చాలా rare colour, white with purple matching వస్తుంది, చాలా క్లాసీ మ్యాచింగ్ వస్తుంది. పళ్ళు బేస్ ఇది, బ్లౌజ్ ఇలా వస్తుంది. బాడీ అంతా కూడా వివింగ్ విత్ బూటీ స్టైల్. మీకు దీంట్లో ఏంటంటే త్రీ షేడ్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఫోర్ షేడ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా వస్తుంది లైట్ ఆనియన్ షేడ్ ఒకటి, ఇది ఒకటి ఉంది light sky blue with purple matching. ఇది ట్రెడిషనల్ మ్యాచింగ్ వస్తుంది, మంచి yellow colour with red box కోసం. దీని ప్రైస్ వచ్చేసి వన్ సెవెన్ నైన్ ఫైవ్. ఇది ఇది పశ్మినలోనే ప్రింటెడ్ స్టైల్ అన్నమాట మీకు. ఇది ఇందులో ఒక్కొక్క చీర ఒక కైండ్ ఆఫ్ వస్తుంది ప్రింటెడ్ స్టైల్లో. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి మీకు. నచ్చి ఇది బేస్. అందులో మీకు జరీ బార్డర్ వస్తుంది, పళ్ళు డిఫరెంట్గా ఉంటుంది, బ్లౌజ్ మ్యాచింగ్ కూడా ఈ టైప్ వస్తుంది. బ్లౌజ్ మ్యాచింగ్ ఇది మీకు దాంట్లోనే ఒక్కొక్క చీర ఒక కైండ్ ఆఫ్ బేస్. ఇవన్నీ ప్రింటెడ్ మొత్తం పశ్మిన, చందేరి పష్మినాలో కొంచెం డిఫరెంట్గా వచ్చే ప్యాటర్న్ మొత్తం ఉంది మీకు. ఇవన్నీ దాంట్లో కలర్ ఆప్షన్స్. ఇవి దాంట్లోనే కొంచెం డిఫరెంట్ మనం. అదే చందేరి పష్మినాలో మీకు మిడిల్లో వచ్చి జరీ లైన్స్ వస్తుంది మీకు, జరీ లైన్ బేస్.
పళ్ళు వచ్చి షార్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఏంటంటే ప్లెయిన్ మీద జరీ లైన్స్ ఇచ్చారు. బాడీ అంతా కూడా zari lines with printed style వస్తుంది. రంకట్ ప్యాటర్న్ అంటారు కదా, ఆ కైండ్ ఆఫ్లో కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ మీకు. దాంట్లో టూ షేడ్స్ మీకు అవైలబుల్గా ఉన్నాయి. అదొక షేడ్, ఇదొక షేడ్. మీకు చందేరిలోనే కొంచెం టిష్యూ వీవింగ్ వస్తుంది. మీకు చందేరిలో టిష్యూ వీవింగ్ వచ్చేసి all over weaving style printed వస్తుంది అన్నమాట. వీవింగ్ ప్రింటెడ్ బేస్ మీకు. పళ్ళు వచ్చి అలా డిఫరెంట్గా ఇచ్చారు, పెకాక్ విత్ హ్యూమన్ స్టైల్. ఇది వచ్చి బాడీ బేస్ చాలా నీట్గా వచ్చింది బేస్. దీని ప్రైస్ వచ్చేసి టూ టూ నైన్ ఫైవ్. ఇందులో కూడా మీకు ఏంటంటే మోడల్స్ మారుతూ ఉంటాయి. ఒకటే క్వాలిటీ కైండ్ ఆఫ్ వస్తుంది కానీ దాంట్లో ప్యాటర్న్లు మారుతూ ఉంటాయి, డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది ఒకటి ఉంది స్కై బ్లూ బేస్. ఇది ఒకటి మంచి రస్ట్ ఆరెంజ్ వస్తుంది మనకి, లైట్ రస్ట్ ఆరెంజ్ వస్తుంది బేస్. మనం ముందు చూసాం కదా చందేరి పష్మినా టైప్లోనే ఇది ఒక కైండ్ ఆఫ్ వస్తుంది చూడండి. ఇది zari border with zari checks with printed వస్తుంది అన్నమాట బాడీ అంతా కూడా మీకు. దీనికి కూడా మీకు షార్ట్ పళ్ళు, కంచి బోర్డర్స్ నుంచి వచ్చినట్టుగా మీ ఫ్యాన్సీలో అంత పళ్ళు రావు మీకు, షార్ట్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ బేస్ అనేది మీకు ఇలా వస్తుంది, ప్రింటెడ్ బ్లౌజ్. సో అలానే కలర్ ఆప్షన్స్ ఇవన్నీ ఇలా ఒక్కొక్క చీర ఒక్కొక్క కైండ్ ఆఫ్ మొత్తం మీకు జరీ చెక్స్ అనేది కామన్ కానీ బాడీలో వచ్చేసి మీకు బార్డర్ మ్యాచింగ్ ఉంది కదా, అందులో మీకు ప్రింట్ అనేది మారుతూ ఉంటుంది. ఇలా ఫ్లవర్ డిజైన్స్ ఇలా డిఫరెంట్ వస్తుంది, అదర్ ప్రింట్లు ఆ టైప్ వస్తే కొంచెం డిఫరెంట్ బేస్ స్టైల్. ఇది దాంట్లోనే సింగిల్ టోన్ అనమాట, మీకు సింగిల్ షేడ్ ఉంది. Open border base, open border print వస్తుంది, బాడీ అంతా కూడా చెక్ స్టైల్. శారీ బేస్ అంతా ఇలా వస్తుంది అలా. ఇది బ్లౌజ్. ఇది ఇది కూర, కూరలో సెమీ సాటిన్ బార్డర్ ఇస్తారు. ఆ బార్డర్ మీకైనా నీట్గా జరీ వచ్చి వీవింగ్ వచ్చింది. బాడీ అంతా కూడా ప్రింటెడ్ బేస్ అయ్యి వస్తుంది, ఫ్లోరల్ విత్ బర్డ్స్ ప్రింట్ వస్తుంది. దీనికి మీకు షార్ట్ పళ్ళు వస్తుంది, బాడీ అంతా కూడా ప్రింటెడ్ స్టైల్ మొత్తం కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది ప్రింటెడ్. ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా మీకు లైట్ బ్లౌజ్ ఇచ్చారు. ఇది బ్లౌజ్ బేస్, బ్లౌజ్ ఇది మీకు ఇందులో కూడా కలర్ షేడ్స్ ఉంటాయి, అంటే ప్రింట్ అనేది లిటిల్ బిట్ మారుతూ ఉంటుంది. ఇది దాంట్లో షేడ్స్. దీని ప్రైస్ వచ్చేసి టూ ఫోర్ నైన్ ఫైవ్. ఇది దీంట్లో ఒక ఫోర్ షేడ్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇది కోట, బార్డర్లెస్ కోట వస్తుంది మీకు. సిల్క్ కోట బేస్ స్టైల్ వస్తుంది. శారీ అంతా కూడా వీవింగ్ వస్తుంది. మిడిల్ మీకు ప్రింట్ ఇచ్చి అవుట్లో మొత్తం అంతా కూడా థ్రెడ్ వీవింగ్ ఇచ్చారు, కంప్లీట్ డిఫరెంట్గా. శారీ బేస్ అంతా ఇలా ఉంది. ఇది బార్డర్లెస్ ప్యాటర్న్ మీకు. ఇది ఇది వచ్చి పళ్ళు, షార్ట్ పళ్ళు స్టైల్, బ్లౌజ్ ఇలా వస్తుంది కాంట్రాస్ట్ బేస్. మీకు ఇందులో కూడా ఏంటంటే ఒక్కొక్క చీర ఒక కైండ్ ఆఫ్ బేస్ మాట, ఈ టైప్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి టూ డబల్ నైన్ ఫైవ్ ఇది. అదే మీ కోటాలో జ- మునియా బార్డర్ వచ్చి కొంచెం డిఫరెంట్గా వస్తుంది. అదే సిల్క్ కోటా బేస్, మునియా బార్డర్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా వస్తుంది. శారీ మొత్తం అంతా ఒక వర్క్ వస్తుంది. పళ్ళు వచ్చి షార్ట్ పళ్ళు బేస్ ఇది. బాడీ అంతా కూడా మొత్తం చికన్ కారీ వర్క్ వస్తుంది విత్ బార్డర్ బేస్ స్టైల్లో, విత్ ఫ్లోరల్ విత్ బర్డ్స్ వస్తుంది. బాడీ అంతా బేస్ అలా వస్తుంది. మీకు బార్డర్ కూడా మునియా బార్డర్ వస్తుంది, ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది. అదే మునియా బార్డర్ బేస్లో మీకు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం. కలర్స్ ఇవన్నీ colours beige colour, sky blue shade, light baby pink, లై లైలాక్ షేడు, ఇవన్నీ దాంట్లో షేడ్స్ అవైలబుల్. దీని ప్రైస్ వచ్చేసి మీకు టూ ఎయిట్ నైన్ ఫైవ్ ఇది. ఇది బెనారస్లోనే పష్మా సిల్క్స్. సారీ, ఇది మష్రూమ్ వస్తుంది. ఇప్పుడు దాకా మనం బెనారస్లోనే చందేరి పష్మా చూసాం కదా, ఇది కొంచెం కైండ్ ఆఫ్ మీకు ఇది ఒకటి ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ వస్తుంది, కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది. మీకు మిడిల్లో జరీ విత్ థ్రెడ్ బూటీస్, కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది. మష్రూమ్ సిల్క్ వస్తుంది, లైట్ వెయిట్. పళ్ళు వచ్చి ఇలా వస్తుంది, line style, cross lines. Blouse ఇది. మీకు ఈ డిజైన్లో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ దాంట్లో షేడ్స్ అన్నమాట. స్కై బ్లూ, ఇలా light ash colour, dark pink shade, ఇలా బర్గండి కలర్ కాంబినేషన్, ఇలా లైట్ బేజ్ కలర్. ఇది కూడా చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. చాలా రేర్గా వచ్చే ప్యాటర్న్. ఇవన్నీ కూడా మీ ప్రైస్ ఎంత అంటే త్రీ నైన్ నైన్ ఫైవ్ దీని ప్రైస్ వచ్చేసి. అందులోనే సేమ్ క్వాలిటీ కైండ్ ఆఫ్ ఇది ఒక డిజైన్ చూద్దాం. ఇది ఇది కొంచెం యూనిక్గా వచ్చింది. మనం చూసింది చిన్న బార్డర్ వచ్చి బ్రాడ్ వచ్చింది కదా, ఇది కొంచెం యూనిక్గా వచ్చేసి బ్రాడ్ బార్డర్ వచ్చింది అనమాట. పైన వచ్చి చిన్న బార్డర్, కింద బేస్ అన్ని మీకు ఏంటంటే వీవింగ్ ఇచ్చారు. కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది వీవింగ్ బేస్ అనేది బార్డర్లోని. మీకు బాడీ అంతా కూడా సింగిల్ టోన్ విత్ మీనా బుటా వస్తుంది మిడిల్ అక్కడ మీరు రెడ్ కలర్ మీనా బుటా స్టైల్. మీకు ఈ ప్యాటర్న్లో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ దాంట్లో షేడ్స్. ఇవన్నీ దాంట్లో. దీని ప్రైస్ వచ్చేసి త్రీ డబల్ నైన్ ఫైవ్.
దా అదే క్వాలిటీలో ఇది ఒకటి మష్రూమ్ సిల్క్ లైట్ కూడా వస్తుంది. వెయిట్లెస్ ప్యాటర్న్ మీకు. వెయిట్ ఏమి ఉండదు శారీకి అయితే. మష్రూమ్ సిల్క్ ట్రయాంగిల్ డిజైన్ వస్తుంది, కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది ప్యాటర్న్. మీకు బాడీ అంతా కూడా ఇలా వస్తుంది. బాడీ సారీ బ్లౌజ్ పీస్ ఇది. బాడీ అంతా కూడా మీకు వీవింగ్ వస్తుంది. ఇది బాడీ బేస్, మిడిల్లో మీనా బూట వస్తుంది. మీకు ఇందులో కూడా కలర్ ఆప్షన్లు చాలా ఉన్నాయి. దీంట్లో మీకు ఒక ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి. మీకు బ్లాక్ ఒకటి ఉంది, ఈ రమా green shade, light onion pink, light blue shade. ఇది చూడండి, మంచి మెహందీ మెంతి కలర్ ఒకటి ఉంది, mustard yellow, light cream shade, ఇది ఒక షేడ్, ఇది ఇది ఒక షేడ్. దీని ప్రైస్ వచ్చేసి three double nine three double nine five. ఇది దాంట్లోనే బెనారస్ జామ్దాని వీవింగ్ వస్తుంది. ఇది ఒక వెరైటీ చూడండి. ఇందులో వచ్చి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ప్యాటర్న్ కొంచెం యూనిక్గా వస్తుంది. శారీ మొత్తం అంతా కూడా మీకు జామ్దాని వీవింగ్ వస్తుంది. Complete different small border base style, పళ్ళు వచ్చి ఈ కైండ్ ఆఫ్ వస్తుంది. అందులో మీకు ఏంటంటే ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క చీర ఒక kind of base, same colour matching same colour matching అయినా మీకు కొంచెం ప్యాటర్న్ డిఫరెంట్గా వచ్చింది కదా. ఇది ప్యాటర్న్ కొంటే దీంట్లో కలర్ ఆప్షన్. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఫోర్ డబల్ నైన్ ఫైవ్ మీకు ఇది. ఇది వ్యూ చూసాం కదా, దాంట్లోనే ఇంకొక వీవింగ్ చూద్దాం. జామ్దాని స్టైల్ కాకుండా కొంచెం డిఫరెంట్గా వచ్చింది ఇది. ఇది క్రేప్ వస్తుంది మెటీరియల్ మీకు, క్రేప్ బేస్ స్టైల్. ఇది కూడా జామ్దాని ప్యాటర్న్, కాకపోతే కొంచెం యూనిక్గా వచ్చింది ప్యాటర్న్. ఇది వచ్చి పళ్ళు బేస్ స్టైల్, బాడీ అంతా కూడా మీకు షేడ్ అంటే ఇలా వస్తుంది. ఇది బాడీ షేడ్ అంతా ఇలా వస్తుంది, యూనిక్గా ఉంటుంది ప్యాటర్న్ మీకు. ఇది బాడీ అంతా ఇలా యూనిక్గా ఉంటుంది ప్యాటర్న్. మీకు దాంట్లో కూడా ఆప్షన్స్ చాలా. ఇది డిజైన్ డిజైన్ ఒక్కొక్క చీర ఒక కైండ్ ఆఫ్ డిజైన్ వస్తుంది మీకు. ఫ్లయింగ్ బర్డ్స్ ఇది దాంట్లోనే జామ్దాని స్టైల్ మనం ఫస్ట్ చూసాం కదా, అందులోనే కొంచెం సిమిలర్ కైండ్ ఆఫ్ వస్తుంది అన్నమాట. దాంట్లో వేరే కలర్ కాంబినేషన్ మీకు ఇది. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మీకు త్రీ టూ నైన్ ఫైవ్ నుంచి ఫైవ్ లోపు వస్తుంది మీకు. ఇవి దాంట్లోనే సెమీ జార్జెట్స్ ఉంటాయి కదా, ఆ kind of base semi georgette వస్తుంది మీకు. ఇవి కూడా మీకు ఏంటంటే option two seven nine five నుంచి మీకు త్రీ ఫైవ్ దాకా దీంట్లో ఆప్షన్స్ ఉన్నాయి. సెమీ జార్జెట్స్ మొత్తం అంతా పళ్ళు ప్యాటర్న్ కానీ బేస్ అంతా డిఫరెంట్గా వస్తుంది. ఒక్కొక్క చీర ఒక కైండ్ ఆఫ్ బేస్. ఇవన్నీ ఇలా contrast border matching, self border matchings ఉంటాయి కదా, అలాగే కొంచెం యూనిక్గా మీకు బార్డర్ మ్యాచింగ్స్ అన్ని బాగుంటాయి. నెక్స్ట్ సెల్ఫ్ మ్యాచింగ్ డిఫరెంట్గా వస్తుంది మీకు. ఇది ఒకటి చూడండి, పింక్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది ఒక బేస్.
రేర్ మ్యాచింగ్ మాత్రం. అందులోనే ఇది ఒక ప్యాటర్న్ ఉంది చూడండి. ఇది వచ్చి టూ సెవెన్ నైన్ ఫైవ్ ఇది ఇది మీకు త్రీ టూ నైన్ ఫైవ్ పడుతుంది. అంటే ఇందులో వెరైటీ చాలా ఉన్నాయి మేడం, ఈ ప్యాటర్న్ కాదు. దీంట్లో మీకు దగ్గర స్టార్టింగ్ వెరైటీ అంటే మీకు టూ ఫోర్ నైన్ ఫైవ్ నుంచి త్రీ ఫోర్ నైన్ ఫైవ్ దాకా ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇది ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ వస్తుంది కంప్లీట్. ఇది ఒక బేస్ దాంట్లో ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు బూటీ బేస్ ఇచ్చారు, కంప్లీట్ బ్లౌజ్ డిఫరెంట్గా బూటీ బేస్. మీరు ఇప్పుడు చూసిన దాకా మీకు ఇప్పుడు మీరు చూసిన వాటిలో మీకు ఏమైనా నచ్చితే డిస్ప్లే పైన నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంది. నమస్తే, thank you.